Hi friends, welcome to naatu vaidhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ కూడా క్లిక్ చేయగలరు. ఫ్రెండ్స్, వీరు డాక్టర్ టి నర్సయ్య గారు, ఆయుర్వేద వైద్య నిపుణులు. దాదాపుగా నలభై సంవత్సరాల పైగా అనుభవం ఉన్నవారు. ఎన్నో రకాల దీర్ఘకాలిక మొండి వ్యాధులు నయం చేయడంలో వీరు మంచి సిద్ధహస్తులు. ఈరోజు మన సమస్య నపుంసకత్వం. చాలా మందికి పెళ్ళైన తర్వాత నపుంసకత్వానికి గురి అవుతూ ఉంటారు. నపుంసకత్వం అంటే ఏదో మగవారు ఆడవాళ్ళ బిహేవ్ చేయడం, నడవడము, అలా పాయింట్ ఫైవ్ అలా కాదు. మామూలుగా లైంగిక వాంఛలు కానివ్వండి, లైంగిక బలం కానివ్వండి, సామర్థ్యం కానివ్వండి, అన్నీ కూడా క్రమక్రమంగా తగ్గిపోతూ ఉండడం, సరైన సమయానికి ఎరెక్షన్స్ కాకపోవడము, ఒకవేళ ఎరెక్షన్ అయినా ఎక్కువసేపు నిలబడలేకపోవడము, త్వరగా వీర్యపడిపోవడం, వీటన్నిటి కూడా మనము ఈ నపుంసకత్వం కిందనే క్యాలిక్యులేట్ చేస్తూ ఉంటాము. అనేక రకాలైన కారణాలు ఉండొచ్చు, ఎన్నో రకాల కారణాలు దీనిపైన ప్రభావం అనేది చూపిస్తూ ఉంటుంది ఖచ్చితంగా. అయితే నేను ఇంత ముందు కూడా దీని గురించి ఎన్నో రకాల వీడియోలలో చెప్పడం జరిగింది. ముఖ్యంగా మనకు లైంగిక వాంఛలు తగ్గడానికి ఎన్నో రకాల కారణాలు ఉంటాయి. అందులో కొన్ని నేను చెప్తాను ఇప్పుడు. ముఖ్యంగా హస్తప్రయోగం లాంటిది ఎక్కువగా చేయడం మ్యారేజ్కి ముందు, తర్వాత ఎక్కువగా డ్రింకింగ్, స్మోకింగ్, ఆల్కహాలు, పొగాకు ఉత్పత్తులు కానివ్వండి, లేదంటే నాన్ వెజ్ ఎక్కువగా తీసుకునే అలవాటు ఉన్నవారికి కూడా ఈ ప్రాబ్లం వస్తుంటుంది. అంతేకాకుండా శరీరంలో ఎక్కువగా వాతతత్వం కలిగి ఉన్న శరీరానికి, అలాగే వేడి ఎక్కువగా ఉన్నటువంటి వారికి ఈ సమస్యలు ఎక్కువగా ఎదుర్కొంటూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ సమస్య ఎవరైతే ఎదుర్కొంటున్నారో ఖచ్చితంగా వీరన్నీ ఇవి కూడా మానివేయాల్సి ఉంటుంది. అన్నీ మానివేసిన తర్వాత మాత్రమే మీరు ఏ చిట్కాలు కానివ్వండి, ఏ మెడిసిన్ వాడినా కూడా రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. అంతేకాకుండా కొంతమందిలో నరాల బలహీనత కూడా ఉంటుంది, వీక్గా ఉంటారు కొంతమంది. వీళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఏదో ఒక సందర్భాల్లో ఈ నపుంసకత్వ సమస్యను ఎదుర్కొంటూ ఉంటారు. అయితే చాలామంది భయపడుతూ ఉంటారు, ఈ సమస్య మాకే వచ్చిందేమో, ఎవరికి లేదేమో అన్న ఫీలింగ్లో ఉంటారు. కానీ ఖచ్చితంగా ప్రతి మగవారు ఏదో ఒక సందర్భంలో, ఏదో ఒక సమయంలో ఈ సమస్యను ఎదుర్కొంటారు. దీనికి పరిష్కారం అనేది ఖచ్చితంగా ఉంది. ఇది పర్మనెంట్గా ఉండేది కాదు. ఇది కేవలం ఒక వ్యాధి మాత్రమే, ఒక లోపం మాత్రం ఎప్పటికీ కాదు. దీన్ని తగ్గించుకోవడానికి ఎన్నో రకాల వంద రకాల చిట్కాలు ఉన్నాయి. అదేవిధంగా మెడిసిన్ కూడా ఉండడం జరిగింది. కాబట్టి దీని గురించి ఎలాంటి భయాలు పెట్టుకోకండి. మధ్యలో వచ్చింది మధ్యలోనే పోగొట్టుకోవచ్చు. దాన్ని మీరు గురించి ఎప్పుడు కానీ టెన్షన్ పడదు. ముఖ్యంగా మానసిక ఆందోళనలు ఉండొద్దని మొదటి నుంచి కూడా చెప్తూ ఉంటాను. ఎప్పుడైతే మానసిక ఆందోళన పెరుగుతుందో, ఆలోచనలు పెరుగుతాయో, టెన్షన్స్ పెరుగుతాయో, ఆటోమేటిక్గా లైంగిక పటుత్వం అనేది తగ్గిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి అలాంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని ముందు మీరు మెంటల్గా స్ట్రాంగ్గా ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి. ప్రతిదాన్ని కూడా మీరు పాజిటివ్గా తీసుకుంటూ ఉన్నట్లయితే, అంతేకాకుండా మీ పార్ట్నర్ యొక్క సమ సహకారం కూడా మీరు పొందినట్లయితే తప్పకుండా మీ సమస్యను అతి తొందరగానే తగ్గించుకోవచ్చును. ఇకపోతే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా కూడా ఈ మధ్యలో వచ్చినటువంటి నపుంసకత్వాన్ని తగ్గించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అంటే ఏదైతే మ్యారేజ్ తర్వాత, అంటే మ్యారేజ్ ముందు బాగానే ఉండి మ్యారేజ్ తర్వాత లైంగిక సమస్యలను ఎదుర్కొంటారో వారికి ఈ చిట్కాలు చక్కగా పనిచేస్తుంది. ఏ వయసు వారైనా సరే ఈ చిట్కాల్ని ఫాలో అవ్వచ్చు. ఇక చిట్కాలకు వచ్చేద్దాం. మీరు ఇప్పుడు చూస్తున్నది తంగేడు మొగ్గలు. ఎవరైనా సరే ఎరెక్షన్స్ ప్రాబ్లం కానివ్వండి, నపుంసకత్వం కానీ కానీ ఇప్పుడు నేను చెప్పిన లోపాలకు కనుక మీరు గురైనట్లయితే ప్రతిరోజు తంగేడు చెట్లు అయితే చాలా ఎక్కువగానే కనబడుతుంటాయి. పల్లెటూళ్ళలో అయితే మరీ ఎక్కువగా ఉంటాయి.
ఒక మొగ్గల్ని తీసుకోండి, పూలం కాకుండా తంగేడు చెట్టు యొక్క మొగ్గల్ని ఒక ఏడు ఎనిమిది మొగ్గల్ని తీసుకొని ప్రతిరోజు బాగా నమిలి ఉదయం పూట పరికడుపునే తింటూ ఉండాలి. అవి తిన్న వెంటనే ఒక గ్లాసు పాలలో, ఓకేనా, అంటే వేడి పాలు చేసుకొని వేడి చేసుకొని గ్లాసు పాలలో కొద్దిగా ఒక చెంచాడు చక్కెరకు బదులుగా కండ చక్కెర కలుపుకొని కనుక తాగుతూ ఉన్నట్లయితే క్రమక్రమంగా ఈ నపుంసకత్వం లక్షణాలు అనేవి పూర్తిగా తగ్గిపోయి మంచి బలం, మంచి ఎరెక్షను, సంభవశక్తి పెరగడానికి అవకాశం చాలా ఉంది. చాలా మంది కూడా మీ చిట్కాని సజెస్ట్ చేస్తుంటాం. చాలా మంచిగా కూడా ఈ చిట్కా చాలా వర్క్ వర్కౌట్ అవుతుంది. అంతేకాకుండా ఈ చిట్కాలు వాడేటప్పుడు నేను ముందే చెప్తున్నాను, ఫుడ్ కంట్రోలింగ్ మాత్రం ఖచ్చితంగా చేయాలి. అంటే ఏవైతే మనకు సమస్యకు గురి అవుతున్నాయో ఆహార పదార్థాలు అన్నింటినీ కూడా పూర్తిగా మానివేయాలి. మంచి హెల్త్కి సంబంధించినటువంటి మంచి ఫుడ్ మాత్రమే తీసుకుంటూ ఉండాలి. ఇకపోతే దీంతోపాటు ఇంకొక అద్భుతమైన చిట్కా కూడా ఉంది. ఆ చిట్కాను కూడా చెప్తాను మీకు. ఈ చిట్కా ఇంత ముందు కూడా చెప్పాను, కానీ చాలా మంది ఈ చిట్కాతో పాటు ఈ చిట్కాను కూడా ఫాలో అవ్వడం వల్ల బాగుంటుంది అనే ఉద్దేశం కొద్దీ ఈ చిట్కాను కూడా చెప్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నది ఊడల మర్రి. ఊడల మర్రి అయితే ప్రతి ఊర్లో దాదాపుగా కనబడుతూనే ఉంటాయి, బయట ప్రాంతాల్లో కూడా కనబడుతుంటాయి. మనం కనబడ్డప్పుడైనా ఈ మర్రి ఊడల్ని తీసుకొచ్చుకోండి. మర్రి ఊడల కొనలు మాత్రమే, మొత్తం పెద్దవి కాదు, కేవలం కొనలు మాత్రమే పల్చగా ఉంటాయి. కాబట్టి మర్రి చెట్టు యొక్క ఊడల్ని తీసుకొని వచ్చి దాన్ని ఏం చేయాలంటే మెత్తగా దంచి, నీటిలో దంచి దాన్ని ఒక రోజంతా రాత్రి నిల్వ ఉంచాలి. ఉంచిన తర్వాత ఉదయం పూట పరికడుపునే, అంటే ఇప్పుడు అది ఎలా ఇది ఎలా అని అడుగుతూ ఉంటారు చాలామంది. ఏదైనా ఒక చిట్కా వాడిన తర్వాత ఆ చిట్కాకు ఈ చిట్కాకు మధ్యలో ఒక అర్ధ గంట గ్యాప్ ఇస్తే సరిపోతుంది. లేదు అని అంటే ఈ చిట్కాని మీరు రాత్రిపూట కూడా ఉదయం పూట పెట్టుకొని నానబెట్టుకొని రాత్రిపూట కూడా తాగి పడుకోవచ్చును. లేదంటే ఆ చిట్కా ఆ చిట్కా మాత్రం ఖచ్చితంగా ఉదయం పూట చేయాల్సిందే, ఎందుకంటే పరికడుపునే మొగ్గలు తినాల్సి ఉంటుంది. అది మాత్రం ఖచ్చితంగా ఈ చిట్కాని మీరు రాత్రిపూట కూడా ఫాలో అవ్వచ్చును, ఎలాంటి సమస్యలు ఉండదు. ఇదంతా చేసుకోవడం కష్టంగా అనుకున్న వారికి కూడా ఈ మధ్యకాలంలో మనకు ఆయుర్వేదిక్ షాపులలో ఊడల మర్రి చూర్ణం అనేది లభిస్తుంది. ఈ ఊడల మర్రి చూర్ణాన్ని కూడా తెచ్చుకొని ఒక చెంచాడు ఈ చూర్ణాన్ని ఉదయం రాత్రిపూట నీటిలో కలుపుకొని మీకు వీలైతే పాలలో కానీ మజ్జిగలో కానీ కూడా కలుపుకొని తాగుతున్నట్లయితే లైంగిక పటుత్వాన్ని, బలాన్ని పెంచడానికి, నపుంసకత్వాన్ని తగ్గించడానికి ఈ రెండు చిట్కాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఎలాంటి సంద సమస్య లేదు. అంతేకాకుండా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఓకేనా, ఖచ్చితంగా పనిచేస్తాయి. మీరు ప్రయత్నించండి, మంచి రిజల్ట్ తప్పకుండా వస్తుంది. ట్రస్ట్, నమ్మండి, నమ్మకంతో వాడండి, ఖచ్చితంగా మీకు ప్రతిదీ కూడా రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది. ఇకపోతే మీ సమస్య ఇంకా తీవ్రంగా ఉంటే నేరుగా మా వద్ద కూడా రావచ్చు. మా యొక్క address doctor Narsaiah Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district, pin code five zero six one six four. And మా mobile numbers eight three two eight five six one nine seven five nine seven zero three double seven four seven four call చేసి మీ సమస్యల పరిష్కారం కూడా పొందవచ్చును. మా మొబైల్స్ కాల్స్ కలవడం కొంచెం ఇబ్బందిగా ఉన్నట్లయితే కింద ఉన్న number nine seven zero three double seven four seven ఫోర్కి కేవలం మీ సమస్యను మాత్రమే వాట్సాప్ ద్వారా తెలియజేసినట్లయితే తప్పకుండా మీకు వాట్సాప్లో మంచి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మీకు కాల్ టైమింగ్స్ కూడా ఇస్తాము. ఆ టైం కాల్ చేసి మీ సందర్భాన్ని మీ సమస్యను కూడా చెప్పుకొని దాని పరిష్కారం కూడా పొందవచ్చును. అనవసరమైనటువంటి పిచ్చి పిచ్చి మెసేజ్ మాత్రం ప్లీజ్ దయచేసి పెట్టకండి. కేవలం మీ సమస్యను మాత్రమే మాకు తెలియచేయండి. తప్పకుండా మీకు మంచి పరిష్కారాన్ని, మంచి చిట్కాను కూడా మేము అందించడం జరుగుతుంది. మేము ఇచ్చేది కూడా ఖచ్చితంగా ఆయుర్వేదిక్ మెడిసిన్స్ మాత్రమే. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానివ్వండి, ఎలాంటి ఎక్స్పైరీ డేట్స్ కూడా వీటికి ఉండవు. ఎందుకంటే ఖచ్చితంగా aayurvedam అనేది మనం ఏదైనా సందర్భాల్లో ఎప్పుడైనా వాడుకోవచ్చు, ఖరాబ్ అవడం అనేది ఉండదు దాదాపుగా.
కాబట్టి వీటికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఏ వయసు వారికైనా వారికి తగ్గట్టుగా వాళ్ళ వయసును బట్టి, వాళ్ళ సమస్యను బట్టి, వాళ్ళ ప్రాబ్లం ఎన్ని రోజులు ఉందో దాన్ని బట్టి, తీవ్రతను బట్టి మేము మెడిసిన్ తయారు చేస్తాము. చాలా మంది కూడా మా వద్ద మెడిసిన్ పొందడం, మంచి రిజల్ట్ పొందడం జరుగుతుంది. కాబట్టి మేము అతి తక్కువ కాలంలో దాదాపు లక్ష అరవై ఐదు వేలకు పైగా మేము సబ్స్క్రైబర్లను పొందడం జరిగింది. సో మీరు కూడా మీకు ఎలాంటి సమస్య ఉన్నా నేరుగా మా వద్దకు రండి. లేదంటే సమస్యను మీరు రానట్లయితే కనుక మాకు కాల్ చేసి మీరు కొరియర్ ద్వారా కూడా మీరు ఆర్డర్ చేసి మెడిసిన్ పొందవచ్చును. మీ సమస్యను క్లియర్గా చెప్పి దానికి సంబంధించినటువంటి వివరాలు అన్నీ తెలుసుకొని కొరియర్ ద్వారా మీరు మెడిసిన్ పొందే అవకాశం కూడా ఉంది. కానీ దీనికి ముందు చెప్పినట్టుగానే మేము క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ మాత్రం లేదు. ఖచ్చితంగా ముందుగా అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మాత్రమే మెడిసిన్ మీ దగ్గరికి పంపించడం అనేది జరుగుతుంది. సో ఇక ఈ ఒక్క విషయాన్ని అందరూ గుర్తించండి. ఇందులో ఎలాంటి మోసం కానీ ఎలాంటి ఏం లేదు. అందుకని మా డీటెయిల్స్ కానివ్వండి, మా అడ్రస్లు కానివ్వండి అన్ని క్లియర్గా ఇస్తున్నాం. చాలా మంది కూడా మా దగ్గరికి డైరెక్ట్గా వచ్చి కూడా కలుస్తున్నారు. చాలా మంది కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ పొందుతున్నారు. సో మీ సమస్య ఉన్నట్లయితే ఆలోచించకండి, వెంటనే కాల్ చేయండి. మీ సమస్యకు మంచి పరిష్కారాన్ని, చిట్కాలని, అదేవిధంగా మెడిసిన్ కూడా పొందే అవకాశం కూడా మేము కల్పిస్తున్నాము. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.